వెల్కమ్ హైదరాబాద్ ని డ్రగ్స్ ఫ్రీ సిటీ చేయాలని మేయర్ గద్దాల విజయలక్ష్మి ఆదేశించారు కొత్తగా ఏర్పాటు చేసిన బంజారా హిల్స్ స్టేషన్ హెచ్వైడి కు డ్రగ్స్ సరఫరాను కట్టడి చర్యలతో అణిచివేయాలని యువతను చైతన్యవంతులుగా మార్చాలని ఎక్సైజ్ శాఖకు ఆదేశాలు జారీ చేశారు రాష్ట్రంలో ఒకేసారి ప్రారంభమైన పద్నాలుగు ఎక్సైజ్ స్టేషన్లతో డ్రగ్స్ మాఫియాపై మరింత దూకుడుగా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు దక్ట్ ఐ టోల్ యూ దేవెన్ ఐ ఇంటరాక్టెడ్ విత్ యూ దా ఐ సెడ్ ఎస్ దెర్ ఆర్ సో మెనీ టాడీ షాప్స్ అండ్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ గెటింగ్ సిక్ బై దట్ అండ్ మా వాళ్ళు కూడా నేను యునో జనరల్ అక్కడ స్టోర్స్ ఓపెన్ చేసిన వాళ్ళకి కూడా అదే చెప్పాను ఏంటంటే ఇట్లాంటివి చేసి మనుషులని ఎది పెట్టకండి యునో దే ఫాల్స్ సిక్ అండ్ యూనో లైఫ్ కే డేంజర్ ఈ టాడీ షాప్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇఫ్ దే డూయింగ్ అంటే అన్ని మిక్స్ చేయకుండా చేస్తే బాగుంటది అని నేను అనుకున్నాను అండ్ యూ షుడ్ బి వన్ దే కమ్ టు యూ జెన్యున్ కేసెస్ ని మాత్రం బుక్ చేయాలి డ్రగ్స్ డ్రగ్స్ అయితే యు నో టుడే దట్ ఈ ద మెయిన్ ఇష్యూ ఇన్ హైదరాబాద్ ఎంటైర్ తెలంగాణ లోపల ఈ రోజు డ్రగ్స్ అనేది అసలు విపరీతంగా పెరిగిపోతుంది సో వాట్ ఐ అసలు ఐ డి నాట్ నో దట్ యూ గైస్ టేక్ దట్ ఆల్సో బట్ ఐ రిక్వెస్ట్ ఆల్ ద పోలీస్ ఆఫీసర్స్ ఆల్ లేడీస్ కానివ్వండి ఎందుకంటే ఈ రోజు చిన్న పిల్లల దగ్గర పెద్దోళ్ళ వరకు కూడా డ్రగ్స్ కి అలవాటు పడిపోయి ఉన్నారు అండ్ ఇట్ డజంట్ మ్యాటర్ పెద్దోళ్ళ చిన్నోళ్ళ అనేది స్లమ్స్ లోపల ఇన్ఫాక్ట్ ఇట్ హాస్ బికమ్ వర్స్ట్ అండ్ ఐ హావ్ హివెన్ యాజ్ అవ్ గివెన్ సెవెరల్ కంప్లైంట్స్ ఎందుకంటే నాదే ఒక అవేర్ ఐ లివ్ ఇన్ ఎన్బిటి నగర్ కాలనీ బంజరాజ్ లో వి హ్యావ్ అ బిగ్ స్లమ్ అంటే అది బిగ్గెస్ట్ స్లమ్ అబౌట్ టెన్ థౌసండ్ టు ట్వెల్వ్ థౌజండ్ పాపులేషన్ వి హ్యావ్ నైన్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ వన్ గవర్నమెంట్ స్కూల్ వేర్ డ్రగ్స్ అంటే పిల్లలు ఎంత డ్రగ్స్ కి అలవాటు పడిపోయారంటే వి హ్యావ్ యాక్చువల్లీ ఇన్ఫాక్ట్ ఐ గో రెగ్యులర్ బేసిస్ టు స్కూల్స్ టు చెక్ అంటే పీపుల్ చిల్డ్రన్ లోపల మనము మీరు తెచ్చి కౌన్సిలింగ్ కి కూడా మేము పంపించడం కూడా జరిగింది మీరు కూడా అంటే వి మైట్ నాట్ సీ దె వెరీ యంగ్ ఐ థింక్ యూ షుడ్ బ్రింగ్ దెమ్ యూ షుడ్ కౌన్సిల్ దెమ్ గర్ల్స్ కూడా అమ్మా గర్ల్స్ హూ హెవర్ ద కిడ్స్ యూ గై షుడ్ గివ్ దెమ్ గుడ్ కౌన్సిలింగ్ యాజ్ అ పోలీస్ ఆఫీసర్ ఐ థింక్ ఇది మీ డ్యూటీ టు గివ్ దమ్ కౌన్సిలింగ్ నాకు పనిష్మెంట్ ఇవ్వకపోయినా వీ కెన్ గివ్ కౌన్సిలింగ్ అండ్ చేంజ్ ఆ పర్సన్ సో దట్ ఈస్ వాట్ ఐ రిక్వెస్ట్ ఆల్ ద పోలీస్ ఆఫీసర్స్ టు రియలీ టేకర్ ఎందుకంటే మన పిల్లల్లాగా చూసుకుని యూ హ్యావ్ టు గెట్ దెమ్ అవుట్ ఆఫ్ డ్రగ్స్ ఎందుకంటే ఈరోజు మీ మీ అందరికీ కూడా తెలుసు డ్రగ్స్ హ్యావ్ బికమ్ ద మేజర్ ప్రాబ్లమ్ మోర్ దెన్ డ్రింకింగ్ ఐ థింక్ చిల్డ్రన్ ఆర్ గెటింగ్ యూర్ చిల్డ్రనే కాదు అందరూ కూడా బట్ దిస్ ఇస్ వెన్ మీ స్టాప్ దెమ్ అట్ యంగ్ ఏజ్ ఐ థింక్ ఇట్ విల్ హెల్ప్